హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మొదటి రాజుల గ్రంథం ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యము. నా జనులైన ఇశ్రాయేలులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, దేవుడు చాలా ప్రేమించే దేవుడు, ఆయన విడిచిపెట్టని దేవుడు, ఆయన మన మనతోనే ఉండాలని కోరుకునే దేవుడు, ఆయన మన దగ్గర ఉండాలని, ఆయన ప్రేమ మనకు పంచాలని, ఆయన సహవాసంలోనే మనం ఉండాలని కోరుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన సజీవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన చూసే దేవుడు, ఆయన నీతో పాటుగా నడిచే దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన జనులైన వారి మధ్యలో ఆయన ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన జనులైన వారి మధ్యలో నువ్వు ఆయన జన ఆయన జనమైనావా, ఆయన బిడ్డవైనావా? ఆయన బిడ్డవైనప్పుడు ఆయన నీ దగ్గర నివాసం చేస్తాడు. అందరి దగ్గరికి వెళ్ళి నివాసం చేయడు. అందరితో ఆయనకి సంబంధం లేదు. అంటే అందరి అందరి కంటే కూడా అందరికంటే కూడా ఆయన బిడ్డల దగ్గర ఆయన ఉండాలని కోరుకునేవాడుగా ఉంటున్నాడు. మీరు కూడా అంతే కదా, ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఉండలేరు. మీ ఇంటి దగ్గర మీ పిల్లలతో, మీ యొక్క తల్లిదండ్రితో మీరు ఉండాలని కోరుకుంటారు. అదొక బంధం, అదొక బాంధవ్యం, అదొక రక్త సంబంధం. అలాగే దేవుడు యేసుక్రీస్తు వారి రక్తం చేత కడగబడి, యేసే రక్తం చేత కొనబడిన నిన్ను ఆయన రక్తము రక్తబంధముగా ఉన్నావు నువ్వు. కనుక ఆయన ఆయన బిడ్డవుగా నువ్వు ఉన్నట్లయితే, ఆయన బిడ్డగా నువ్వు చేయబడినట్లయితే, ఆయన బిడ్డగా నువ్వు ఒప్పుకొని ఆయనతో ఉండాలని, ఆయనతోనే నివసిస్తూ ఆయన సన్నిధిలో ఎదగాలనుకున్నప్పుడు ఆయన బిడ్డవైతావు. ఆయన నీ దగ్గర నివాసం చేస్తాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. విడువని దేవుడు అంటున్నాడు, విడిచిపెట్టే దేవుడు కాదు. సమస్యలు వస్తేనే దేవుడని నువ్వు అనుకుంటావు, అవసరం ఉంటేనే దేవుడని నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు, పరిస్థితులు బాగాలేనప్పుడే దేవుడు ఉన్నాడు, దేవుడు సాయం చేస్తాడంటావు, మనుషులందరూ తృణీకరించి బయట పారేసినప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటావు. ఏదైనా కానీ నువ్వు ఎప్పుడు దేవుణ్ణి కోరుకుంటావు, నువ్వు ఎప్పుడు దేవుని దగ్గరికి వస్తావు, నువ్వు ఎప్పుడు దేవుని దగ్గరికి వెళ్తావు అంటే నీ అవసరత, స్వార్థం, స్వార్థం కొరకు స్వార్థంగా నువ్వు వాడుకుంటావు. కానీ దేవుడైతే అటువంటి వాడు కాదు. నువ్వు మురికిగా, నీ జీవితం అపరిశుద్ధంగా, నీ జీవితం భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు నిన్ను కోరుకున్నాడు ఆయన. నీవు ఒంటరితనం అప్పుడు కోరుకున్నాడు. నీకు ఆదరణ లేక కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆయన కోరుకున్నాడు. తల్లి గర్భంలోనే ఉన్న పసికందుగా, కణంగా నువ్వు ఇంకా రూపింపబడకముందే ఆయన నిన్ను కోరుకున్నాడు. ఎంత ప్రేమ! ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన నీ నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, తోడుండే దేవుడు. ఏ పరిస్థితిలోనైనా కానీ విడిచిపెట్టడు. నువ్వన్నా విడిచిపెట్టి స్వార్థానికి వాడుకొని మళ్ళీ లోకంలో కలుస్తుంటావేమో, మళ్ళీ ఇది వద్దనుకుంటావు, మళ్ళీ దేవునితో వెళ్తావు. ఈ పని చేయొద్దు, ఇది వ్యతిరేకము ఈ వాక్యానికి, దేవుడు మాట చెప్పినాడు, ఇది నేను ఆ మాట ప్రకారం ఉండాలని నువ్వు కొన్ని దినాలు నువ్వు చేయగలుగుతావు, తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోతావు. కానీ నీ దేవుడు అటువంటి వాడు కాదు. ఒక్కసారి మాట ఇస్తే నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలైన వారి దగ్గర నివసించేవాడుగా ఉంటున్నాడు, విడిచిపెట్టని వాడుగా ఉంటున్నాడు. ఆయన బిడ్డగా ఉండు, స్థిరంగా ఉండు. ఆయన నీ దగ్గర స్థిరంగా ఉండేటట్టుగా నీ పరిస్థితులు, నీ మనస్సు, నీ అలవాట్లు, నీ మాట, నీ చూపు, ప్రార్థన అంతా మార్చుకో. ఆయన స్థిరంగా నీ దగ్గర ఉంటాడు. అంతేకాదు, పరిస్థితులు ఏవైనా పరిస్థితులు ఏవైనా ఎటువంటి స్థితి అయినా నిన్ను విడిచిపెట్టక నీతోనే ఉండి నిన్ను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, నెమ్మదినిస్తూ, ఆదరిస్తూ, ఆలోచనను సఫలము చేస్తూ, అన్ని విషయాల్లో నీకు గైడ్ చేస్తూ నడిపిస్తాడు. అంతము వరకు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కనుక అటువంటి దేవుణ్ణి విడిచిపెట్టక, అటువంటి దేవుణ్ణి గాయపరచక, అటువంటి యేసయ్యను ఇబ్బంది పెట్టక నిజమైన విశ్వాసిగా ఎదుగు, నిజమైనటువంటి ఆత్మీయ స్థితి ఆత్మీయ స్థితి కలిగి ఎదుగు, నిజంగా ఆయనను సంతోషపరిచేటువంటి బిడ్డగా మారు. ఆ విధంగా మార్చబడినప్పుడు దేవుడు సంతోషపడతాడు, దేవుడు నీతోనే ఉంటాడు. ఇంకా ఆయన నీతో ఉండి ఇక్కడ వద్దు, పరలోక రాజ్యంలో ఉండాలి మనమని నిన్ను అక్కడికి రాకడలో ఎత్తబడే బిడ్డగా, ఎత్తబడే సంఘంలో నువ్వు ఒక బిడ్డగా ఉండి ఆ పరలోక రాజ్యానికి చేర్పిస్తాడు. అటువంటి నమ్మదగిన దేవుని వదులుకోవద్దు. ఆయనను ఆయనను సంతోషంగా ఆయన చెప్పే మాటను నువ్వు ఆలకించి ఆ వాక్య ప్రకారంగా బ్రతుకు, ఆ వాక్య ప్రకారంగా బతికి, ఆ వాక్య ప్రకారంగా నిలబడి, ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని దేవునికి దేవుని చిత్తాన్ని నెరవేర్చుదువుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు అయ్యా. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. కనికరించి నాయన ఎక్కడ తప్పిపోతున్నారో అక్కడంతా సరిచేసి బలపరిచి ఆత్మల ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen. Good morning, praise the Lord. Happy new year అందరికి కూడా దేవుడి మేలు దీవించును గాక. ఆమెన్.